నీ ప్రభుత్వం అంధకారంలో ఉన్నప్పుడు అధికారం కాదు అంధకారంలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి అరాచకం నువ్వు తిట్టించినటువంటి ఎవరెవరితో తిట్టించావో ఈ వేళ గుండెల్లో నువ్వు ఎవరెవరితో తిట్టించావో నేను ఒకసారి చెప్తాను కాకినాడ ఎమ్మెల్యే దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీ ఎమ్మెల్యే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సడన్గా మరి ఏం పోయే కాలం వచ్చిందో ఆ విధవకి సడన్గా మీటింగ్లో ఉండగానే ఒక్కసారిగా అల్లకా అని తిట్టాడు అప్పుడు ఏమైందా నీ యాప్ తిట్టినప్పుడు ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి నీ ఆఫీస్కి తీసుకొచ్చి చెప్పు తెగిన దాకా కొట్టారే కొడక ఇది మంచిది కాదురా రాజకీయాలకు సాంప్రదాయం కాదురా అని ఎందుకు మందలించలేదు సరే వదిలేద్దాం వదిలేసే నీ ఎమ్మెల్యే నీ కులం వదిలేసే రెండోది ఏ బోరగడ్డ అనిల్ అనేటటువంటి ఒక నీతిమాలిన కుక్క ఇష్టానుసారం పవన్ కళ్యాణ్ని తిడుతూ ఉంటే తన బిడ్డలను కూడా మానభంగం చేస్తాను అన్నప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కదా నీకు కళ్ళున్నాయి చెవులున్నాయి నోరుంది ఇన్ని ఉండు కూడా ఒక పలుకు కానీ ఒక చూపు కానీ ఒక వినడం కానీ చేయకుండా ఆ విధని పోలీస్ స్టేషన్లో పెట్టో జైల్లో పెట్టో కేసు రాసావా సిగ్గుందా నీకు మళ్ళీ వచ్చి ఒక మ్యాపు యాప్ తయారు చేస్తావా పోని ఏ రోజా మీరెడ్డే కదా రోజా రెడ్డి గారు ఆమెకి ఏం సంబంధమే పవన్ కళ్యాణ్ తిట్టడానికి నువ్వు ఎవడరా అని ఉచ్చనీచాలు లేకుండా ఇష్టానుసారం తిట్టినప్పుడు నువ్వేమైపోయావు అని అడుగుతున్నా నేను ఏమైపోయావు అప్పుడు యాప్ ఎందుకు తయారు చేయలేదు ఇంకొకటి పోసాని కృష్ణమురళి అనేటటువంటి నీ మోచేతి ఎంగిలి తినే కుక్క ఇష్టానుసారం ప్రెస్ మీట్ పెట్టి నే పవన్ కళ్యాణ్ని ని ఇచ్చనీచాలు లేకుండా తిట్టినప్పుడు నీకేమైందా నీ యాప్ ఏమైంది నువ్వేమయ్యావు కళ్ళు బయలుగమ్మిపోయా కళ్ళు ఏ ఇన్ని రకాలుగా చెప్తున్నాం కదా మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టినప్పుడు పోషాని కురలు కృష్ణమూర్లయ్యి అనే గజ్జ కుక్కని నువ్వు ఎందుకు చేయలేదు అప్పుడు యాప్ లేదా మీ నీ యాప్ మేము నా గుండెల్లో పెట్టుకున్నాం మా మా మేమంతా మీ యాప్ని ఎప్పుడూ నీ పరిపాలనలో ఉన్నప్పుడే ఒక యాప్ తయారు చేసి మా గుండెల్లో పెట్టుకున్నాం రెండు బుక్ను చేసి ఇప్పుడు యాప్ను పెడుతున్నాడు అలాగే ఎవరయ్యా నీ రాజకీయ నాయకులందరూ కూడా పేర్ని నాని కుడాలి నాని ఒక్కడైనా బూతులు లేకుండా పరిపాలన చేశారా మీరు నువ్వు ముగ్గురు పెళ్ళాలి ముగ్గురు పెళ్ళాలి అన్నావు నీ పెళ్ళమని చెప్పి ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ అన్నాడా నీ భార్య గారు అన్నాడు మరి ముగ్గురు భార్యలు అనొచ్చు కదా ముగ్గురు పెళ్ళాలని ఎందుకన్నావు అంటే తెలుగు రాదాలు అత తెలిసి బలుపుతో చెప్పిన మాట అది అప్పుడు ఏమైంది నువ్వు యాప్ తయారు చేస్తారా బాబు అని వాళ్ళు ఎప్పుడు అనుకోవద్దా నువ్వు నీ యాప్ని బాగా తయారు చేశారు పవన్ కళ్యాణ్ అభిమాని కానీ పవన్ కళ్యాణ్ సన్నిహితులు కానీ పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కానీ నువ్వు నీ కట్టే కాలే అంతవరకు నిన్ను నమ్మే పరిస్థితి